హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మెన్ క్లాసులు అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ థియరీ చెప్పడం జరుగుతుంది. సో ఈ క్లాస్లో మనం చెప్పుకుందాము 3 పాయింట్ స్టార్టర్ గురించి చెప్పుకుందాము. సో ఫ్రెండ్స్, మనకు తెలుసు స్టార్టర్స్ అనేవి మనకి చాలా ముఖ్యమైన వస్తువు అనేది మనకు తెలుసు. DC మోటార్స్ మనం స్టార్ట్ చేయడానికి అని చెప్పేసి మనం కొన్ని స్టార్టర్స్ అనేవి మనం ఉపయోగిస్తూ ఉంటాము. సో స్టార్టర్ అనేది ఏం చేస్తుందంటే స్టార్టింగ్లో వచ్చే హై కరెంట్ని, సో స్టార్టింగ్లో మనకి హై కరెంట్స్ వస్తాయి. సో ఈ స్టార్టింగ్లో వచ్చే హై కరెంట్ని మనకి ఇది కంట్రోల్ చేస్తుంది అన్నమాట. సో స్టార్టర్ అనేది స్టార్టింగ్లో వచ్చే హై కరెంట్ని కంట్రోల్ చేస్తుంది. If at all మనం స్టార్టర్ లేకుండా కనుక మోటార్ కనుక స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తే అది కాలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది ఒక 5 యాంప్స్ మోటార్ అనుకోండి, 5 to 5 times ఎక్కువ కరెంట్ వచ్చేస్తుంది. అంటే 25 యాంప్స్ 30 యాంప్స్ ఆ కరెంట్ వచ్చేస్తుంది. అందువల్ల మనకి ఏమవుతుందంటే మోటార్ వైండింగ్ అనేది కాలిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఇది వచ్చేసి మనకి షంట్ మోటార్ అనమాట, అండ్ DC షంట్ మోటార్. ఇది మనకి 3 పాయింట్ స్టార్టర్ అనేది ఒక DC షంట్ మోటార్కి వాడతాము. సో DC షంట్ మోటార్కి మనం ఈ 3 పాయింట్ స్టార్టర్ అనేది వాడతాము. మనం చూసినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ మనకి DC మోటార్ ప్రధానంగా మనకి ఆర్మేచర్ వైండింగు అలాగే ఫీల్డ్ వైండింగ్ అని రెండు వైండింగ్స్ ఉంటాయి. ఈ రెండు వైండింగ్స్ మనకి ప్యారలల్లో ఉన్నాయి చూసారా. సో ఆర్మేచరు ఫీల్డ్ వైండింగ్ రెండు ఒకదానికొకటి ప్యారలల్లో ఉన్నాయి. సో ప్యారలల్లో ఉంటాయి కాబట్టి ఇది షంట్ మోటార్ అవుతుంది. సో DC షంట్ మోటార్కి మనం 3 పాయింట్ స్టార్టర్ అనేది ఉపయోగిస్తూ ఉంటాము. సో దీంట్లో మనం చూసినట్టయితే NVC coil over the load release coil has been shown in the figure. These two coils are known as protective devices అనమాట. సో ఇది ఎన్విసి కాయిల్ అనమాట. ఇది ఎన్విసి కాయిల్ ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గరలో మనకి ఓఎల్ఆర్ కాయిల్ అని కూడా ఉంటుంది. నేను గీయలేదు బట్ ఉంటుంది. NVC coil, no volt coil, OLR coil అని రెండు కాయిల్స్ ఉంటాయి. సో ఎన్విసి కాయిల్ ఏమంటే దీంట్లో ఒక ఎలక్ట్రో మ్యాగ్నెట్ ఉంటుంది. సో ఎన్విసి కాయిల్ అనేది ఒక ఎలక్ట్రో మ్యాగ్నెట్. ఇది ఒక విద్యుత్ అయస్కాంతంలా పనిచేస్తుంది.
సో మనం ఎప్పుడైతే సప్లై ఆన్ చేస్తామో, DC సప్లై ఆన్ చేస్తామో, ఇక్కడ మనకి సప్లై అనేది ఉంటుంది. సో మనం ఎప్పుడైతే సప్లై ఆన్ చేస్తామో అది మెయిన్స్ ఆన్ చేసినప్పుడు ఇలాగా మనకి సప్లై అనేది లైన్ గుండా పాస్ అవుతుంది. అక్కడ నుంచి హ్యాండిల్కి సప్లై వస్తుంది అనమాట. కరెంట్ అంతా ఈ హ్యాండిల్కి వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఈ రెసిస్టెన్స్ సప్లై అవుతుంది. ఇదంతా రెసిస్టెన్స్ అనమాట. స్టార్టింగ్లో ఇక్కడ హై కరెంట్స్ వస్తుంది. సపోజ్ మీరు ఒక మోటార్ తీసుకున్నారు. ఈ మోటార్ కెపాసిటీ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక 5 యాంప్స్ అనుకో ఈ మోటార్ కెపాసిటీ. బట్ స్టార్టింగ్లో మనకి బ్యాక్ ఈఎంఎఫ్ ఉండదు కాబట్టి 5 టైమ్స్ ఎక్కువ వస్తుంది. 5 టైమ్స్ మోర్ కరెంట్ అనేది వస్తుందంట. అంటే 5 × 5 25, 25 యాంప్స్ కరెంట్ వస్తుంది. మరి అంత కరెంట్ని డైరెక్ట్గా మనం ఫీల్డ్ వైండింగ్కి ఆర్మేచర్ వైండింగ్ ఇస్తే వైండింగ్ కాలిపోతుంది. సో అందుకని ఏం చేస్తామయ్యా అంటే మనం రెసిస్టెన్స్ అనేది అప్లై చేస్తాం. సో ఈ హ్యాండిల్ ద్వారా మనం అప్లై చేసినప్పుడు ఈ రెసిస్టెన్స్ అంతా కూడా కాంటాక్ట్లోకి వస్తుంది. సో స్టార్టింగ్లో మనకి హై కరెంట్ వస్తుంది, హై కరెంట్ వస్తుంది, రెసిస్టెన్స్ కూడా హై ఉంటుంది. ఫుల్ రెసిస్టెన్స్ అనేది ఇక్కడ అప్లై చేస్తాం. ఫుల్ రెసిస్టెన్స్ అనేది అప్లై చేస్తాం స్టార్టింగ్లో. అది చిన్నగా రెసిస్టెన్స్ అనేది కట్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడికి వెళ్ళాక రెసిస్టెన్స్ అనేది జీరో అయిపోయింది. దాన్నే మనం ఆన్ కండిషన్ అంటాం. ఇక్కడ నుంచి హ్యాండిల్ అనేది చిన్నగా మూవ్ చేసినప్పుడు మనకి ఒక 5 to 10 seconds time పట్టిద్ది. సో ఈ 5 to 10 సెకండ్స్లో బ్యాక్ ఈఎంఎఫ్ అనేది డెవలప్ అవుతుంది. సో బ్యాక్ ఈఎంఎఫ్ డెవలప్ అయినాక మనకి కరెంట్స్ అనేవి పడిపోతాయి. అంటే దాని యాక్చువల్ కరెంట్ అనేది అప్లై అవుతుంది అంట, 5 యాంప్సే అప్లై అవుతుంది. సో ఈ 5 యాంప్స్ కూడా ఇన్ ఎనీ కేస్ ఏదైనా లోవర్ లోడ్ పడ్డా ఏదైనా జరిగినా సేఫ్ సైడ్ కోసం మన ఎన్విసి కాయిల్, ఓఎల్ఆర్ కాయిల్స్ ఉంటాయి. ఈ విధంగా మనకి హై కరెంట్స్, హై వోల్టేజెస్ నుంచి మనకి 3 పాయింట్ స్టార్టర్ అనేది మనకి DC మోటార్స్ని కాపాడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. మీరు చేసే సబ్స్క్రిప్షను అలాగే లైక్ అండ్ కామెంట్ అనేది మాకెంతో మోరల్ సపోర్ట్ ఇస్తుంది. నేను నా స్టూడెంట్స్ ఎంతో కష్టపడి మీకోసం ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. This is Gopinayak signing off.